విడాకులు తీసుకున్న తర్వాత మాజీ భార్య నటాషా స్టాంకోవిక్ పెట్టిన ఓ పోస్టుకు hardik pandya కామెంట్ చేశాడు. ప్రస్తుతం ఆ కామెంట్ వైరల్ గా మారింది. hardik pandya గత కొంతకాలంగా కంటిన్యూస్ గా వార్తల్లో నిలుస్తూ వస్తున్నాడు. ఒకటి పోతే మరొకటి అన్నట్లుగా అతడి జీవితంలో ఊహించని సంఘటనలు ఎదురవుతున్నాయి. ప్రస్తుతం శ్రీలంకతో జరగబోయే T20 series లో రాణించేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నాడు పాండ్యా. ఇక ఇటీవలే తన భార్య నటాషా స్టాంకోవిక్ తో విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. అయితే విడాకులు తీసుకున్న తర్వాత నటాషా పెట్టిన ఓ పోస్టుకు పాండ్యా కామెంట్ చేశాడు. ప్రస్తుతం ఆ కామెంట్ వైరల్ గా మారింది. hardik pandya natasha స్టాంకోవిక్ విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంటకి అభిప్రాయ విభేదాలు రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. డైవోర్స్ తీసుకున్న తర్వాత నటాషా తన కొడుకు అగస్త్యాను తీసుకొని సెర్బియాలోని తన పుట్టింటికి వెళ్ళింది. తాజాగా తన కొడుకుతో వెకేషన్ కు వెళ్లిన నటాషా అక్కడ దిగిన పిక్స్ కు లవ్ అనే క్యాప్షన్ ఇచ్చి ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసింది. ఇక ఈ ఫోటోలకు hardik pandya కామెంట్ చేశారు. సూపర్, మీకు ఎవరి దిష్టి తగలకూడదు అంటూ హార్ట్ సింబల్ ఎమోజీ జత చేశాడు. ఇక ఈ కామెంట్ కు పాండ్యా ఫ్యాన్స్ రియాక్ట్ అవుతున్నారు. కొడుకును భార్యను మర్చిపోలేకపోతున్నావా, అయితే మళ్ళీ కలిసిపోండి అంటూ రాసుకొస్తున్నారు. ఇదిలా ఉంటే తాము విడిపోయినప్పటికీ ఫ్రెండ్స్ గా కొనసాగుతామని, కొడుకు విషయంలో తల్లిదండ్రులుగా తమ బాధ్యత నెరవేరుస్తామని పాండ్యా చెప్పుకొచ్చాడు. ఇక విడాకులు తీసుకున్న తర్వాత కూడా వీరిద్దరూ కలిసి దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో తొలగించలేదు. మరి నటాషా పోస్ట్ కు పాండ్యా కామెంట్స్ చేయడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి.